Hi, hello, welcome back to my channel. నేను సైలేజ్ గురించి ఫుల్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇస్తానని చెప్పాను కదా! సైలేజ్ అంటే ఏంటంటే మనకి జొన్న, మొక్కజొన్న ఇలాంటివి ఒక 1 to 2 feet ఉన్నప్పుడే కట్ చేసి దాన్ని గుంతలో గాని, డ్రమ్ములో గాని పెట్టి ఫర్మెంటేషన్ చేస్తారు. ఫర్మెంటేషన్ అంటే 40 to 45 days వరకి గుంతలో, డ్రమ్ములో పెట్టేసి దాన్ని మూసేస్తారు. మూసేసిన తర్వాత దాని మీద ఏమైనా బరువు పెట్టేసి తయారు చేస్తారనమాట. అసలు మనం సైలేజ్ అనేది ఎలా తయారవుతుందో తెలుసుకుందాం. ఫస్ట్ పంటని చూస్ చేసుకుంటారనమాట. అంటే మొక్కజొన్ననా, జొన్ననా, సజ్జలా, నాపియరనా దీంట్లో ఏదన్నా చూస్ చేసుకొని వీటిని యూస్ చేస్తారనమాట. సెకండ్ స్టెప్ ఏంటంటే పంట చిన్నగా ఉన్నప్పుడే కట్ చేసి, ఎందుకంటే చిన్నగా ఉన్నప్పుడు కట్ చేయడం వల్ల ఏమైతుందంటే గాలి అనేది రాకుండా ఉంటుంది. సో దానివల్ల సైలేజ్ అనేది బాగా ఎక్కువ రోజులుగా స్టోర్ అయి ఉంటుంది. నెక్స్ట్ ఏం చేస్తారంటే గుంత కానీ డ్రమ్లో కానీ పెడతారనమాట. కోసిన మేతను గుంతలో కానీ డ్రమ్లో కానీ నింపుతారు. బాగా తక్కువ గాలి బయటకు పోవడానికి చేస్తారనమాట. నెక్స్ట్ ఏం చేస్తారంటే మూయడం. అంటే పైన పాలిథిన్ షీట్ వేసి దాని మీద మట్టి లేదా బరువైన వస్తువులు పెట్టి, సో that దానివల్ల ఏంటంటే గాలి అనేది లోపలికి రాకుండా మూసేస్తారనమాట. దానివల్ల ఏమంటుందంటే ఫర్మెంటేషన్ అవుతుంది. సో 40 to 45 days వరకు అలానే ఉంచుతారు. దానివల్ల సైలేజ్ అనేది తయారవుతుంది. నేను చెప్పాను కదా, దానికి ఎల్లో కలర్ లేదా గ్రీన్ కలర్లో ఉంటుంది. దాని స్మెల్ కూడా ఎలా ఉంటుందంటే మామిడి, ఊరగాయ వాసన లాగా ఉంటుందన్నమాట. మనకి సైలేజ్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సైలేజ్ అనేటివి ఉంటాయన్నమాట. అంటే మొక్కజొన్న సైలేజ్ అంటే 70 to 80 days వయసులో ఉన్నప్పుడే కోస్తారనమాట. దాన్ని మొక్కజొన్న సైలేజ్ అని అంటారు. దాంట్లో న్యూట్రిషన్ వాల్యూస్ ఏముంటాయంటే కార్బోహైడ్రేట్స్ ఉంటుంది. దానివల్ల మంచి శక్తి అనేది వస్తుంది. దానివల్ల యూజ్ ఏంటంటే పాల ఉత్పత్తి అనేది పెరుగుతుంది, మంచిగా శక్తి కూడా వస్తుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే జొన్న సైలేజ్ అంటే సోర్గం అని అంటాము. సో దాన్ని జొన్న మేతతో తయారు చేస్తారనమాట. దాంట్లో న్యూట్రిషన్ వాల్యూ ఏముంటుందంటే ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది, ప్రోటీన్ అనేది ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే డైజెషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, శక్తి కూడా వస్తుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే నాపియర్ గడ్డి సైలేజ్ అని అంటారు. నాపియర్ లేదా CO4, CO5 గడ్డి అని అంటారు. CO4, CO5 అంటే నాపియర్ హైబ్రిడ్ గ్రాస్ CO4 అని అంటారు, లేదంటే నాపియర్ హైబ్రిడ్ గ్రాస్ CO5 అని అంటారు. దాంట్లో న్యూట్రిషన్ వాల్యూ ఏముంటుందంటే 8 to 10% వరకు ప్రోటీన్ ఉంటుంది, విటమిన్స్ ఉంటాయి, అలాగే ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. సో ఇది యూస్ చేయడం వల్ల ఏమవుతుందంటే గేదెలు లేదా ఆవులది బరువు అనేది పెరుగుతుంది, పాల ఉత్పత్తి అనేది పెరుగుతుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే సజ్జ సైలేజ్, సజ్జ మేతతో తయారవుతుంది అన్నమాట. అంటే దీన్ని బాజ్రా అని అంటాము.
దీంట్లో న్యూట్రిషన్ వాల్యూ ఏముంటుందంటే శక్తి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మినరల్స్ కూడా ఉంటాయి. ఇది యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఎండాకాలంలో బాగా యూజ్ అనేది అవుతుంది. సో దీనివల్ల ఏంటంటే శక్తి అనేది వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మిశ్రమ సైలేజ్ అని అంటాము. మిశ్రమ సైలేజ్ని ఎలా తయారు చేస్తారంటే జొన్న ప్లస్ నాపియర్ ప్లస్ మొక్కజొన్న ప్లస్ సజ్జ ఇలాంటివన్నీ మిక్స్ చేసి తయారు చేస్తారనమాట. దీంట్లో ఉండే న్యూట్రిషన్ వాల్యూ ఏంటంటే కార్బోహైడ్రేట్స్ అనేటివి ఎక్కువగా ఉంటాయి, ప్రోటీన్స్ కూడా ఉంటాయి, అలాగే విటమిన్స్ కూడా ఉంటాయి. దీనివల్ల యూజ్ ఏంటంటే దీంట్లో యూజ్ చేయడం వల్ల దీన్ని యూజ్ చేయడం వల్ల న్యూట్రిషన్ వాల్యూ అనేది ఒకేసారి అందుతాయి. పాలు, బరువు రెండిటిని పెంచుతుందన్నమాట. సో ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సైలేజ్ అనేవి ఉంటాయన్నమాట. సో మనము సైలేజ్ యూస్ చేయడం వల్ల తక్కువ ఖర్చు అనేది చేసుకోవచ్చు. సైలేజ్ యూస్ చేయడం వల్ల మనకు 50 to 20% పాలు అనేది పెరుగుతుంది, ఫ్యాట్ పర్సెంట్ అనేది పెరుగుతుంది. అదే కాకుండా మనకి carbohydrates, proteins, minerals, vitamins, fibre ఇలాంటివన్నీ కూడా దాంట్లో ఉంటాయన్నమాట. సో నేను ఏంటంటే సైలేజ్ యూస్ చేయడం వల్ల గేదెలు కానీ ఆవులు కానీ మంచిగా హెల్తీగా కూడా ఉంటాయి. సో ఇది సైలేజ్ గురించి. సో మీకు ఈ వీడియో అనేది నచ్చితే నన్ను సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.